నిన్నైతే పొలం వెళ్ళి ఇలా రేగి పండ్లన్నీ తెచ్చుకున్నాము. అవన్నీ ఇన్ని అయ్యాయి. ఇవాళకైతే మొత్తం మాగిపోయాయి. ఇవాళ ఒక ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చి వెంటనే ఇవి రుబ్బుదామనేసి ఇలా కాయలన్నీ కూడా వేరు చేస్తున్నాను. కాయలు వేసాము అంటే రేగివడలు అస్సలు టేస్టీగా ఉండవు. దీనికోసం ఇలా బెల్లంనైతే తురుముకుంటున్నాము. ఇది బెల్లం బెల్లం ఇలానే వేసాము అంటే మంచిగా కలవదు. స్టార్టింగ్లో వేసాము అంటే రుబ్బేటప్పుడు జిగుటుగా అనిపిస్తుంది. కాబట్టి ఇలా మొత్తం చాప్ చేసేసుకొని కరిగించుకోవాలి. ఇక్కడైతే క్వాంటిటీ ఇంత అంత అని లేదండి, టేస్ట్ని చూసి అడ్జస్ట్ చేసుకోవడమే. ఇప్పుడు రేగుపళ్ళని అన్నిటినీ కూడా వాష్ చేసుకుంటున్నాము. మా ఇంట్లో అయితే చిన్న రోలు ఉంది కానీ ఇలా మొత్తం రుబ్బుకునేంత పెద్దదైతే లేదు. ఇంకా పక్కింటికి వచ్చేసేయడమే. ఇక్కడైతే కొన్ని కొన్ని వేసేసుకొని లోపల విత్తనం నలగకుండా ఓన్లీ తోలు మాత్రమే నలిగేలాగా రుబ్బుకోవాలి. దంచాము అంటే విత్తనం విరిగిపోతుంది. దీనివల్ల నాలుక మీద తినేటప్పుడు పగుళ్ళు వచ్చేస్తాయి. ఇలా విత్తనం పగలకుండా రుబ్బుకున్నాము అంటే ఎంత తిన్నా కూడా నాలుకైతే అస్సలు పగలదండి. సో కొన్ని కొన్ని వేసుకొని ఫస్ట్ అయితే ఇలా ఒకసారి రుబ్బుకోవాలి. ఇది ఒక్కరి వల్ల అయితే అవ్వలేదు, ముగ్గురు నలుగురు చేయేశారు దీనికి. పెళ్ళికి ముందు వరకు అయితే ఎప్పుడు ఇలా రేగివడలు అయితే పెట్టలేదు. మా చెల్లి పెళ్ళైన తర్వాత అయితే ప్రతి వింటర్లోనూ పెట్టుకుంటున్నాము. ఇంకా మా వాడి టైం వచ్చేసింది. ఒకసారి ఇచ్చేస్తే అలా ఆడుకొని వెళ్ళిపోతాడని ఇచ్చేసాము. అండ్ ఏ పని చేసినా అడ్డమైతే ఉండాల్సిందే. బట్ ఒక్కొక్కసారి ఎంకరేజ్ చేయడం ఈజీ అవుతుంది, బట్ ఒక్కొక్కసారి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది ఇలా పిల్లలతోటి. అండ్ నెక్స్ట్ అయితే మా ఇంటి పక్కన పెద్దమ్మ. యాక్చువల్లీ ఇంటి పక్కన అందరినీ కూడా పెద్దమ్మ అని పిలుస్తాము, ఈమెను తప్ప. తినను అక్క అంటాము. మా అమ్మ అక్క అక్క అని అలవాటైపోయి మాకు కూడా అలాగే అలవాటైపోయింది. మేము అది తెలుసుకునేసరికి అలా పిలవడం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది కాబట్టి అక్క అనే అంటాము. మేము ఏ పని చేసినా సరే మీరు చేయలేరులేమ్మా చేసిస్తాము అనే వాళ్ళే ఎక్కువ మాకు. చిన్నప్పటి నుంచి కూడా అంటే ముగ్గురు అన్నదమ్ములు నాన్న వాళ్ళు అందరూ ఈ ఊర్లోనే ఉంటాం కానీ బట్ ఇల్లులు కొంచెం కొంచెం దూరంగా ఉంటాయి. బట్ ఇంటి పక్కన వాళ్ళైతే దగ్గరలో ఉంటారు కదా, సో ఎక్కువగా అలవాటైపోయారు వీళ్ళు కూడా మాకు. అండ్ పెద్దనాన్న వాళ్ళ ఇంటికి అందు ఈవినింగ్స్ అలా వెళ్ళి ఆడుకొని వస్తాం కానీ మ్యాక్సిమం డే టైం అంతా ఇలా ఇంట్లోనే ఉంటాం కదా, సో ఎక్కువగా అలవాటైపోయారు. అండ్ ఇక్కడైతే ఉప్పు కారం వేయడం మన వల్ల అయితే కాదు, అది క్వాంటిటీ చాలా ఎక్కువగా ఉంది. సో అక్కకి ఇచ్చేసాము వేయమని, వేస్తున్నారు. అండ్ ఇది ఉప్పు అనేది లావు ఉప్పు వేసాము, అందుకోసమే ఇలా రోకలతో అయితే దంచుతున్నాము.
ఇది మెదిగిన తర్వాత మొత్తం మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న దాన్ని మొత్తం వేసేసుకోవాలి. మొత్తం ఇలా అయితేనే కలుస్తుంది. మనం చేత్తో కలిపాము అంటే అస్సలు కలవదు, ఒకచోట ఎక్కువగా తక్కువగా అలా ఉంటుంది. అందుకోసమే ఇలా ఇందులోనే కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే ఇది రుబ్బడం అయితే చాలా కష్టంగా అనిపించింది. అందులో క్వాంటిటీ కూడా ఎక్కువగానే ఉంది. ఇందులోకైతే జీలకర్ర పొడిని యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఇలా రుబ్బుకుంటున్నాము. ఇది ఇష్టంగా తినే వాళ్ళకి నోరూరిపోతుంటుంది. నాకైతే ఎడిటింగ్ చేస్తున్నా కూడా ఇంకా తినాలనిపించేంత నోరూరుతుంది. అండ్ తినని వాళ్ళకైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది చూడ్డానికి కూడా. ఇక్కడైతే బెల్లంని యాడ్ చేసుకుంటున్నాము. అదే ఇందాక చెప్పా కదా, బెల్లం తరిగింది మొత్తం ఇలా ఒకసారి వేడి చేసాము అంటే సిరప్లా అవుతుంది. సో దీన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అయితే బాగా కలుస్తుంది కూడా. ఇంకా ఇది యాడ్ చేశాక ఇంకా జిగురుగా అనిపించింది. అసలు రుబ్బడం అయితే చాలా కష్టంగా ఉంది. ఇంకా హ్యాండ్ అయితే మారిపోయింది. ఇలా మొత్తం కూడా రుబ్బేసేసి ఎంతసేపు రుబ్బినా కూడా ఇదైతే విత్తనం మెదగలేదు అసలు, అలాగే ఉంది. బట్ పైన తోలు మాత్రం మంచిగా మెదిగింది. ఇంకా అంతా తీసేసి వడలైతే పెట్టేసుకోవడమే. నాకైతే ఎండిపోయిన తర్వాత తినడం అస్సలు ఇష్టం ఉండదు. ఇలా పచ్చిదే స్పూన్తో తీసుకొని తినడం చాలా ఇష్టం. అండ్ నెక్స్ట్ అయితే అదే పని చేసేసేయడమే. ఫస్ట్ ఇలా వడలైతే పెట్టేస్తున్నాను తీసిందంతా. అండ్ నైట్కి వెళ్ళేది ఉంది కదా, సో నేను తీసుకెళ్ళడం అయితే అవ్వదు. సో కొంచెం అయితే ఇలా తడిగానే తీసి పెట్టేసుకుంటాను బాక్స్లో. Thank you for watching. Please subscribe my channel.